నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది శివుడు మరియు అర్జునుని మార్పు అనే ఒక మూల కథనం గురించి.
అవును.
ఇందులో అంటే విశ్వాసం, కొంచెం సంశయం, మరి దైవిక కరుణ, ఇలాంటి పెద్ద విషయాలున్నాయి. అన్నీ ఒక చిన్న కథ రూపంలో అన్నమాట.
కరెక్ట్. ఒక మౌన ముని, ఆయనతో పాటు ఒక నమ్మకం లేని యువకుడు, వాళ్ల మధ్య నడిచే సంభాషణ ఇది.
చూడ్డానికి మామూలుగానే అనిపించొచ్చు.
అవును, కాని లోపలికి వెళ్తే
చాలా ఆసక్తికరమైన మలుపులున్నాయి. కథలో మరో కథ, ఆ తర్వాత ఆశ్చర్యపరిచే ముగింపు కూడా.
మరి ఈ కథనం చెప్పే ముఖ్యమైన విషయాలేంటో కొంచెం లోతుగా చూద్దామా?
తప్పకుండా మొదలు పెడదాం.
సరే.
కథ ఒక పాత గ్రామంలో స్టార్ట్ అవుతుంది. అక్కడ దేవశర్వ అనే ఒక ముని, ఆయన పూర్తి మౌనవ్రతంలో ఉంటారు.
ఎప్పుడూ ఓం నమఃశివాయ అని మనసులోనే అనుకుంటూ, ఆయన చుట్టూ ఒక ప్రశాంతమైన వాతావరణమన్నమాట.
అదే గ్రామంలో అర్జునుడు అనే ఒక యువకుడు, కొంచెం ఎలా చెప్పాలి, ఇప్పటికాలం కుర్రాడిలాగా.
హాహా, అవును. కొంచెం అహంకారం, దేవుడంటే పెద్దగా నమ్మకం లేదు, ప్రతిదాన్ని ప్రశ్నించడం.
అలాంటి వాడు ఈ ముని దగ్గరకొచ్చి మౌనం చూసి కొంచెం ఎగతాళియా, ఏంటి స్వామీ రోజు ఇదే జపం, అసలు శివుడున్నాడా, ఉంటే చూపించండి అని అడుగుతాడు.
నిజమే, చాలామందికొచ్చే డౌటే అది.
అయితే ఆ దేవశర్మ చూడండి, కోప్పడలేదు, వాదించలేదు.
ప్రశాంతంగా.
చాలా ప్రశాంతంగా అర్జునుడికి శివపురాణం నుంచి ఒక కథ చెప్తానంటారు, భక్షకాసురుడి కథ.
ఈ కథ ఎంచుకోవడంలోనే ఏదో ఉంది కదా?
అదే అనిపిస్తోంది. ఏంటా కథ?
భక్షకాసురుడంటే చాలా క్రూరుడు, భయంకరమైన రాక్షసుడు, శివభక్తులనే చంపి తినేసేవాడు.
అమ్మో!
దేవతలంతా వెళ్ళి శివుడికి మొరపెట్టుకుంటే శివుడు ఉగ్రరూపం దాల్చి రుద్రతాండవం చేసి అతన్ని సంహరిస్తాడు.
సరే, రాక్షసుడు పని అయిపోయింది.
కథ ఇక్కడితో ముగిసిపోవచ్చు అనుకుంటాం, కాని అసలు విషయం ఇక్కడే మొదలవుతుంది.
ఆ తర్వాత కూడా ఉందా?
ఏంటది?
అదే సమ్మన్ ఇంట్రెస్టింగ్ పాయింట్. శివుడు అతన్ని చంపడమే కాదు, మోక్షమార్గాన్ని కూడా చూపిస్తాడు.
రాక్షసుడికా? అవును, నా నామాన్ని స్మరించు, నీ పాపాలన్నీ పోతాయని అభయమిస్తాడు. అంటే మనం శివుణ్ణి లయకారుడిగా, రుద్రుడిగా చూస్తాం కదా?
అవును, ఎక్కువగా అదే రూపం గుర్తుకొస్తుంది.
కాని ఈ కథనం ఆయనలోని మరో కోణాన్ని చూపిస్తుంది. ఆయన ఎంత కరుణామయుడో, ఎంత క్షమించే గుణం కలవాడో తెలుస్తుంది. ఆ రాక్షసుడికి కూడా విముక్తి మార్గం చూపించాడు. ఇది ఈ కథలో మొదటి ముఖ్యమైన విషయమన్నమాట.
అద్భుతం! లయకారుల్లో ఎంత కరుణ ఉందన్నమాట. సరే, మరి ఈ కథ విన్నాక అర్జునుడు ఏమైనా మారాడా?
ఓ, పెద్ద మార్పే వచ్చింది. అర్జునుడిలో ఆ సంశయాలన్నీ అంటే పోయాయి. దేవశర్మ చెప్పిన విధానం, ఆ కథలోని శక్తి అతని తాకాయి. పూర్తిగా భక్తితో ఓం నమః శివాయ అని జపించడం మొదలుపెట్టాడు.
అంటే అవిశ్వాసి కాస్త భక్తుడిగా మారాడన్నమాట.
అవును, మనస్సు మారింది. కాని కథ ఇక్కడే ఒక ఊహించని టర్న్ తీసుకుంటుంది.
ఏమిటది? భక్తుడయ్యాక అంత బానే ఉండాలి కదా.
కాని అలా జరగదు. ఆ భక్తితో నామస్మరణ చేస్తున్నప్పుడే అర్జునుడు హఠాత్తుగా చనిపోతాడు.
ఏంటి, చనిపోయాడా? ఇది కొంచెం అన్యాయంగా అనిపిస్తోంది.
నిజమే, వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడే కదా మారాడు.
అప్పుడే మరణమా? మరి తర్వాత అతని ఆత్మసంగతేంటి?
అతని ఆత్మ యమలోకానికి వెళ్ళింది. అక్కడ చిత్రగుప్తుడు అతని పాపాల లెక్క తీశాడు. ఆ చిట్టా చాలా పెద్దదిగా ఉంది.
ఓ నో!
యమధర్మరాజు ఆ లిస్టు చూసి, అబ్బాయ్, నీ పాపాలు చాలా ఎక్కువ, నీకు స్వర్గం కష్టం అని తీర్పు చెప్పబోతుండగా
ఆగాడా?
అక్కడొక అద్భుతం జరిగింది. యమసభ మొత్తం దద్దరిల్లేలా ఓం నమఃశివాయ అనే ఒక దివ్య నాదం వినిపించింది.
వావ్!
వెలుగుల మధ్యలో సాక్షాత్తు శివుడే అక్కడ ప్రత్యక్షమయ్యాడు.
యమలోకంలోనా?
అవును, యముడితో అంటున్నాడు, యమా, ఇతను జీవితంలో చాలా పాపాలు చేసి ఉండొచ్చు, కాదనను. కాని ఒక్కసారి, జీవితంలో ఒక్కసారి నన్ను ఆర్తితో అంటే మనస్ఫూర్తిగా పిలిచాడు.
కాని
ఆ ఒక్క పిలుపు చాలు, ఇతనికి స్వర్గం కాదు, దానికి పైన ఉండే నా కైలాసంలో స్థానమిస్తున్నాను అని చెప్పాడు.
కైలాసమా? స్వర్గం కన్నా పైన?
అనే శాంతి పొంది కైలాసానికి చేరింది.
ఆహా! అంటే జీవితకాలం చేసిన పాపాల కన్నా ఒక్కసారి ఆర్తితో పిలిచిన పిలుపుకే అంత విలువ. నమ్మశక్యంగా లేదు.
ఇదే ఇక్కడ రెండో ముఖ్యమైన విషయం. పాపాల సంఖ్య కాదు ముఖ్యం. ఆ పిలుపులోని భక్తి, ఆ ఆర్తి, ఆ నిజాయితీ, వాటికే శివుడు విలువిచ్చాడు.
అంటే నామస్మరణ శక్తి అపారమైనది అన్నమాట.
ముఖ్యంగా హృదయపూర్వకమైన పిలుపు. స్వర్గం కాదు, ఏకంగా కైలాసమిచ్చాడంటే ఆ పిలుపు పవరేంటో అర్థం చేసుకోవచ్చు.
కథ ముగింపు చాలా బాగుంది. మరి దేవశర్మ, ఆ ముని సంగతేంటి? ఆయన పాత్ర ఎలా ముడిపడింది చివర్లో?
అక్కడే అసలు విషయం బయటపడింది. కథ చెప్పడం ముగించిన దేవశర్మ ఊరికే ఒక చిరునవ్వు నవ్వి అర్జునుడి వైపు చూశాడు.
అంతేనా?
ఆ చూపులోనే, ఆ ప్రశాంతతలోనే అర్జునుడికి అర్థమైపోయింది. ఆ మౌనముని మరెవరో కాదు, సాక్షాత్తు శివుడే.
శివుడేనా?
అర్జునుడి సందేహాలు తీర్చి సరైన దారి చూపించడం కోసమే శివుడు ఆ రూపంలో వచ్చాడని అతనికి బోధపడింది.
ఓహో! అంటే ఆ ముని మౌనం, ఆ కథ చెప్పడం, ఇదంతా శివుడి లీలన్నమాట. ఒక దైవిక పాఠం.
సరిగ్గా అదే. ఆ మౌనం కూడా బోధనలో భాగమే. కొన్నిసార్లు మాటల కన్నా నిశ్శబ్దమే ఎక్కువ చెప్తుంది కదా.
నిజమే.
శివుడు అర్జునుడి అహంకారాన్ని, సందేహాన్ని తీసేసి విశ్వాసం నాటడానికి ఇదంతా చేశాడు.
అద్భుతం! ఈ కథ వింటుంటే నిజంగా ఎన్నో ఆలోచనలొస్తున్నాయి. మనం గుర్తుంచుకోవాల్సినవి రెండు ముఖ్య విషయాలు. ఒకటి, ఓం నమః శివాయ మంత్రానికి ఉన్న శక్తి, ముఖ్యంగా ఆర్తితో జపిస్తే.
అవును.
రెండు, శివుడు కేవలం లయకారుడే కాదు, ఆయన పరమ దయాళువు, క్షమించే గుణమున్నవాడు.
ఖచ్చితంగా. మరి ఈ కథనం నుంచి మనం తీసుకోగల ఒక ఆలోచనతో ముగిద్దాం.
చెప్పండి.
మన జీవితాల్లో కూడా మనకు దొరకాల్సిన దారి లేదా ముఖ్యమైన పాఠాలు ఇలా ఊహించని రూపాల్లో రావచ్చేమో.
నిజమే.
కొన్నిసార్లు వ్యక్తుల రూపంలో, కొన్నిసార్లు బహుశా నిశ్శబ్దం ద్వారా. మన చుట్టూ జరిగే వాటిల్లోని ఆ సైలెంట్ మెసేజెస్ని మనం ఎంతవరకు గమనిస్తున్నాం? దీని గురించి ఆలోచించవచ్చు.